Hello, hi, welcome to In My Kitchen official. ఈరోజు ఏంటంటే టమాటాలతో చికెన్ కర్రీ వండుకుందామండి. అది ఎలాగో సింపుల్గా చూసేద్దామా. ఇప్పుడు నేను ఒక 200 గ్రామ్స్ చికెన్ తీసేసుకున్నానండి. ఈ చికెను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి తీసేసుకుని పక్కన పెట్టేసేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ చూపించిన విధంగా నేను ఈ చికెన్ మాత్రం స్కిన్ చికెన్ తీసేసుకున్నాను అనమాట, స్కిన్లెస్ కాదండి. ఈ స్కిన్ చికెన్లోకి నేను 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టేసేసుకున్నాను, 200 గ్రామ్స్ అనమాట. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. అలాగే స్పూన్తో కానీ మనం చేయితో కానీ మంచిగా ఈ ముక్కలకు మొత్తము ఈ మసాలా పేస్ట్ అనేది పట్టేటట్టుగా మంచిగా కలిపేసి పెట్టేసుకోవాలండి. కలిపేసి పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే ఆయిల్ కొంచెం ప్రీహీట్ అవ్వగానే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే పసుపు వేసేసుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చి చీలికలు వేసేసుకొని, అలాగే 2 కరివేపాకు రెబ్బలు వేసేసుకున్నానండి. వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వగానే నేను ఒక మీడియం సైజు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అనేది కంపల్సరీ మంచిగా మగ్గిపోవాలండి. ఈ ఆనియన్స్ వేగకపోతే మాత్రం మనకి చికెన్ కర్రీ అనేది టేస్ట్ అనేది పోతుందనమాట. మనం కర్రీ చేసింది మొత్తం ఈ ఆనియన్స్ వేగడం దాంట్లోనే టేస్ట్ అనేది ఉంటుంది. అందుకని కంపల్సరీ ఇది కొంచెం మంచిగా మగ్గాలన్నమాట. ఇలా మగ్గిన దాంట్లోకి నేను ఒక ఇప్పుడు మీడియం సైజు 2 టమాటోలోనే చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, నేను ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని అదే విధంగా మాడిపోకుండా కొంచెం మంచిగా దగ్గరగా మీడియం ఫ్లేమ్ పెట్టేసేసుకొని స్టవ్ ఇప్పుడు వీటిని టమాటోలు అండ్ ఆనియన్స్ మొత్తం మగ్గిన తర్వాత ఇప్పుడు నేను మనం కలిపి పెట్టేసేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా. ఈ వేసిన వాటిని కూడా చికెన్ పీసులను కూడా ఇందులో వేసేసుకొని జస్ట్ మంచిగా నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా కలిపితేనే ముక్కకు కూడా మనం ఆయిల్ అనేది పట్టేస్తుంది అనమాట. ఇలా కంపల్సరీ ఒక 2 సెకండ్స్ అట్లా మంచిగా నీట్గా కలిపేసేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై అవుతున్నట్టు అనిపిస్తుంది మనకు చికెన్ ముక్కలు కూడా. ఇలా మొత్తం కలిపిన దానిని మనం ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ మనం అలా మూత పెట్టేసేసుకొని వదిలిపెట్టేసేసేయాలి. ఒక 10 మినిట్స్ అన్న 5 మినిట్స్ అన్న. ఇప్పుడు నేను ఒక 5 మినిట్స్ అలా వదిలిపెట్టేసేసానండి. తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇప్పుడు చూడండి, అసలు చాలా బాగా పైన కొంత ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు ఆ ముక్కలకి ఆ ఆయిల్ అదంతా కూడా పట్టేసింది అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు దీంట్లోకి half table spoon garam masala and table spoon dhaniya powder వేసేసుకున్నానండి. అలాగే ఒక చిన్న 2 చిటికెలంతా ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా మిరియాల పౌడర్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా అంటే మాత్రం యాలకులు, లవంగాలు, ఇలాచి 3 వేయించి పౌడర్ చేసేసుకున్న మిశ్రమం పౌడర్ చేసేసుకున్న మసాలా పౌడర్ వేసేసుకున్నాను అనమాట. గరం మసాలా అనమాట. ఇంకొకటి ఏం లేదు దీంట్లోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మిరియాల పౌడర్ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ని కూడా ఒక 2 నిమిషాలు అలా కలిపేసేసుకుని పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు మనము ఇందాక చికెన్ కలుపుకున్న గిన్నె ఉంది కదా, ఆ బౌల్లోనే ఒక చిన్న మీడియం గ్లాస్ నిండా వాటర్ తీసేసుకుని ఇప్పుడు ఇందులో పోసేసుకున్నానండి. పోసేసుకొని చూడండి, అసలు మీరు కలుపుతూ ఉంటే గ్రేవీ అనేది ఇలా వచ్చేసింది మనకు చూసే విధంగా. లేదు మా ఇంట్లో కొంతమంది ఎక్కువ మెంబర్స్ ఉన్నారు, అందరికీ సరిపోవాలి అని అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా వాటర్ తీసేసుకోవచ్చు. మనం చేసే కర్రీని బట్టి ఉంటుందన్నమాట. మనం ఎంత క్వాంటిటీ చికెన్ తీసుకున్నామని కాదు, కర్రీ ఎంతమందికి సరిపోయేటట్టు వండుకోవాలా అనేదే ఇక్కడ స్పెషల్ అనమాట. ఇప్పుడు చూడండి, నేను 200 గ్రామ్స్కి చికెన్ కర్రీ ఇంతలా చేసేసాను. గ్రేవీ గ్రేవీగా మంచి స్పైసీ స్పైసీగా ఉంది. ఇప్పుడు ఒక 10 మినిట్స్ అలా వదిలిపెట్టేసేసాను అనమాట. ఆ వాటర్ అంతా ఇనికిపోయి ఇలా దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు చికెన్ కూడా మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు అంతే రెడీ అయిపోయింది అనమాట. అది పైనుండి నేను ఇట్లా కొత్తిమీర తీసేసుకొని వేసేసుకున్నాను. ఒక్కసారి కలిపాను చూడండి, అసలు ఆ గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది. మనకి ఇది ఈ విధంగా తినేసేయచ్చు. కాబట్టి నేను ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. లేదు మాకు కొంచెం గ్రేవీ కావాలంటే ఇంకొంచెం వాటర్ కలిపేసేసుకొని పల్చగా ఉన్నప్పుడు దించేసేసుకుంటే సరిపోతుంది. అంతే. ఈ కర్రీ మాత్రం టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీకు చికెన్ తినాలనిపిస్తే కూడా ఒక 50 రూపీస్ తీసుకొచ్చుకొని అలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను సర్వ్ చేస్తున్నా, ఇంకో బౌల్లోకి తీసేసుకొని ఇలా పైనుండి కొత్తిమీర చల్లేసేసుకొని రెడీ చేసేసుకున్నాను. ఈ చికెన్ మీకు కూడా నచ్చింది అనుకుంటా. ఇలా మీకు హెల్త్ బాగాలేకున్నా, ఇప్పుడు రొంప చేసినా, జలుబు అయినా సరే ఇలా మిరియాల పౌడర్తో చేసేసుకొని చాలా బాగుంటుంది. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.